చిత్రంలో ఇప్పుడు మీరు చూస్తున్నది పరకాల దగ్గర మొగులపల్లి రోడ్లో లక్ష్మీపురం అనే విలేజ్. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అనేది ఈ వీడియో తీయడం గల కారణము, ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా కదా, ఇప్పుడు టవర్ కనిపిస్తుంది కదా, ఆ టవర్ అవతల భూపాలపల్లి నియోజకవర్గం. ఈ రోడ్డు ఇవతల నేను తీస్తున్నది పరకాల నియోజకవర్గం. అంటే మనకు స్టేట్కి బార్డర్ ఎట్లా ఉంటుందో సేమ్ ఇక్కడ పరిస్థితి కూడా అలాగే ఉందని నాకు ఇక్కడ స్థానికులు చెప్పడం జరిగింది. దానికోసం ఈ వీడియో తీయడం జరిగింది రాత్రి అయినా కూడా. కాబట్టి మీరు లైక్ చేయండి చూసిన వాళ్ళు తప్పకుండా. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ శ్రేయోభిలాషి ఎంఎస్ గౌడ్. ఇంకా కొత్త కొత్తగా ఎప్పటికప్పుడు మీకు అన్ని విషయాలు కూడా తెలిసే విధంగా ప్రయత్నం చేస్తాను. Thank you, thank you all my friends.